Hello hi friends, welcome back to my channel Cheni Nagamani. So వాకాయ పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాము. దాని ప్రాసెస్ అయితే చూసేయండి.
వాకాయలు నేను ఒకసారి కడుక్కుంటున్నాండి. ఒక 2 సార్లు కడుగుదామండి. ముందుకు కడుక్కున్న వాకాయలనండి. ఇవి 100 గ్రాములు ఉంటాయి. నేను కట్ చేసుకున్నాండి. ఇందులో ఒక గింజ ఉంటుందండి. ఈ గింజని నేను తీసుకున్నాండి. 2 ముక్కలు చేసి గింజ నేను తీసేసినండి. వాకాయల చట్నీ చేస్తున్నాండి. కావాల్సిన ఐటమ్స్ నువ్వులు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. ఈ బౌల్ తడి మొత్తం పోయినాక నువ్వులు వేయించుకుందామండి. నేను ఒక 2 స్పూన్లు తీసుకున్నాండి నువ్వులు. వేయించుకుంటున్నాండి. ఇప్పుడు నేను చిటపట అనాలండి. ఇదిగోండి నువ్వులు చిటపట అంటున్నాయండి. నువ్వులు వేగినాయండి. ఇక నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నా. ఇప్పుడు నేను పచ్చిమిర్చి వేసుకుంటున్నాండి. అలాగే కొంచెం ఆయిల్, పచ్చిమిర్చి మంచిగా నూనెలో వేయించుకోవాలండి. అలాగే కొంచెం వెల్లుల్లి కూడా మంచిగా నూనెలో కొంచెం వేయించుకోవాలండి. నేను తీసుకున్న 100 గ్రాముల ఆవకాయలకు నాకు ఈ పచ్చిమిర్చి సరిపోతాయండి. మీరు ఎక్కువ తినేటోళ్ళైతే కొంచెం ఎక్కువ తీసుకోండి, తక్కువ తినేటోళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోండి. మిరపకాయలు అయిపోయినాయండి, వేగినాయి. నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నా. వాకాయలని కొంచెం పచ్చివాసన పోయినాక నూనెలో కొంచెం వేయించుకుందామండి. జస్ట్ కొంచెం పచ్చివాసన పోయేటట్టు.
నేను నూనెలో కొంచెం లైట్గా వేయించుకుంటున్నాండి. ఎందుకంటే మనం చట్నీ కాబట్టి చేసుకునేది కొంచెం నూనెలో వేయించుకుంటే టేస్టీ ఉంటుందని వేయించుకుంటున్నాండి. నేను నూరుకుంటున్నాండి. ఇప్పుడు అందరూ మిక్సీలోనే వేసుకుంటున్నారు కాబట్టికే నేను రోట్లో నూరుకుంటున్నా అండి. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను నువ్వులు నూరుకుంటున్నా. కొంచెం మెత్తగా నూరుకోవాలండి నువ్వులు. మనం నువ్వులను వేయించినాం కాబట్టి మంచిగా మెత్తగా మెదుగుతుంది నేను రోట్లో. ఓకే అండి, నువ్వులు అయితే మెత్తగా అయినాయండి. పిండిలో ఫస్ట్ మిర్చి వెల్లుల్లి రెండు వేసుకుంటున్నా అండి. వేసుకుంటున్నా అండి చట్నీలో సరిపోని ఇప్పుడే వేసుకున్నా అండి నేను. ఎంతైనా రోటి పచ్చళ్ళు రోటి పచ్చళ్ళే కదండి, చాలా టేస్ట్ ఉంటాయి కదా రోట్లో ఎట్లా దంచినా ఎట్లా చేసినా కూడా. అప్పట్లో మన నానమ్మలు అమ్మమ్మలు రోట్లో పచ్చడి చేస్తే ఏం టేస్ట్ ఉండేదండి అసలు. అసలు ఆ టేస్ట్ ఇప్పుడు వస్తూనే వస్తలేదు, మనం మిక్సీలోకి వేసుకుంటున్నాం కాబట్టి అసలు ఆ టేస్టే ఇప్పుడు మనకు వస్తలేదండి. వెల్లుల్లి నువ్వులండి మంచిగా దంచుకుంటున్నా రోట్లో, మెత్తగా దంచుకోవాలండి. సాల్ట్ కూడా వేసుకున్నా అండి, పచ్చడికి సరిపోనే నేను సాల్ట్ వేసుకున్నా. బా దీంట్లోనే కొంచెం నూనె వేసుకొని వేడి వేడి అన్నం వల్ల ఈ కారం వేసుకొని తింటే అబ్బా ఆ టేస్టే వేరండి. స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో అసలు అయితే ఇప్పుడే తినాలనిపిస్తుందండి నాకైతే. చట్నీ చేయక ముందుకే తినాలనిపిస్తుంది, ఈ కారమే తినాలనిపిస్తుంది.
చెప్పు చెప్పుకుంటే.
ఒక్క నిమిషం. ఇప్పుడు నేను వాకాయలు వేసుకుంటున్నా అండి.
ఇప్పుడు వాకాయలను కూడా ఇప్పుడు మనం మెత్తగా దంచుకుందామండి. మెత్తగా దంచుకుందామండి. రోలు చిన్నగా ఉంది కాబట్టి కొంచెం దంచటం ఇబ్బందిగా ఉంది, కానీ పెద్ద రోలు అయితే ఇంకా మంచిగా వస్తుందండి. మిక్సీకి అయితే ఆనియన్స్ మర్చిపోయిందండి చెప్పటము. ఇందులో ఒక చిన్నది ఉల్లిపాయ కచ్చపెచ్చ దంచుకుందామండి. నోటికి పంటి కింద పడితే టేస్ట్ బాగుంటుందండి. ఇల్లు వేసి దంచుకుంటున్నాను నేను చట్నీలో. చట్నీ రెడీ అయిందండి. ఆనియన్స్ కూడా నేను కచ్చపెచ్చ దంచిన, పంటి కింద తలిగేటట్టు నాకు ఉండాలని, నేను కొంచెం ఆనియన్స్ కనిపించేటట్టు ఉండాలని నేను ఉంచుకుంటున్నాండి. ఇంకా చట్నీ అయిపోయిందండి. నేను బౌల్లోకి తీసేసుకుంటున్నా. నేను బౌల్లోకి ఇక చట్నీ తీసుకుంటున్నా అండి. స్మెల్ మాత్రం సూపర్ వస్తుందండి. ఇప్పుడే తిని ఓకే అండి. ఇప్పుడు నేను రోట్ల నుంచి తీసుకున్నా. ఇప్పుడు చట్నీని తాలింపు పెట్టుకుందామండి మనం. ఏంటండి, నేను చట్నీ తాలింపు పెట్టుకుంటున్నా. ఒక 2 పావులు పోసుకుంటున్నా అండి. ఎందుకంటే చట్నీలో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇంకా అందుకని నేను 2 పావులు పోసుకుంటున్నా.
నేను ఇప్పుడు పోపు దినుసులు వేసుకుంటున్నాండి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు హాఫ్ హాఫ్ స్పూన్ అండి. కొంచెం కరివేపాకు, చట్నీకి సరిపడా పసుపు వేసుకుంటున్నాండి. నేను చట్నీ ఇవాళ నూరేటప్పుడు నేను వేసుకోలేదు, అందుకని పోపులు వేసుకుంటున్నా. చట్నీ బాగా చట్నీ తాలింపు పోస్తుంటే ఎంత స్మెల్ వస్తుందండి, ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. బా మంచి స్మెల్ వస్తుందండి. ఎప్పుడెప్పుడు తినాలా ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుందండి చట్నీ చూస్తుంటే. అందుకే అంటారండి పెద్దోళ్ళు, అందుకనే అంటారండి పెద్దోళ్ళు చట్నీ రోట్లో నూరుకుంటేనే హెల్త్కి కూడా మంచిదని. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.